దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా, దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా. మూడు రూపముల ముచ్చట గొలుపుతు ముల్లోకముల నేలు ముగ్ధమోహని. మూడు రూపముల ముచ్చట గొలుపుతు ముల్లోకముల నేలు ముగ్ధమోహిని. దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా, దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా. పాలసంద్రమున వెలసిన తల్లి పన్నగ శయనుని పట్టపురాణి. పాలసంద్రమున వెలసిన తల్లి పన్నగ శయనుని పట్టపురాణి. పడతులందరికీ పరిపరి విధముల సిరి సంపదలిచ్చి మముగాచే శ్రీ మహాలక్ష్మివి. పడతులందరికీ పరిపరి విధముల సిరి సంపదలిచ్చి మముగాచే శ్రీ మహాలక్ష్మివి. దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా, దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా. విధాత తలపున ప్రభవించితివి విరించినే మనువాడిన రానివి. విధాత తలపున ప్రభవించితివి విరించినే మనువాడిన రానివి. వీణాపానివి విద్యాధరివి సకల జనుల పూజలు పొందే మా సరస్వతివి. వీణాపానివి విద్యాధరివి సకల జనుల పూజలు పొందే మా సరస్వతివి. దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా, దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా. ఆదిశంకరుని అర్ధభాగమై అవనిలో వెలసిన ఆదిశక్తివి. ఆదిశంకరుని అర్ధభాగమై అవనిలో వెలసిన ఆదిశక్తివి. అతివలందరికీ ఐదవతనమెచ్చే మంగళదాయని శ్రీ పార్వతీదేవి. అతివలందరికీ ఐదవతనమెచ్చే మంగళదాయిని శ్రీ పార్వతీదేవి. దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా, దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా.
భారతి భార్గవి భవాని మాతగా మూడు రూపముల ఇలలో వెలసి భారతి భార్గవి భవాని మాతగా మూడు రూపముల ఇలలో వెలసి సిరి సంపదలను సకల విద్యలను సిరి సంపదలను సకల విద్యలను సౌభాగ్యమిచ్చడి సర్వదాయిని సిరి సంపదలను సకల విద్యలను సౌభాగ్యమిచ్చడి సర్వదాయిని త్రిమూర్తి రూపమగు లలితాంబ త్రిమూర్తి రూపమగు లలితాంబ త్రిమూర్తి రూపమగు లలితాంబ దేవీ లలితాంబా జనని దేవీ లలితాంబా దేవీ లలితాంబా జననీ దేవీ లలితాంబా మూడు రూపముల ముచ్చట గొలుపుతు ముల్లోకముల నేలు ముగ్ధమోహని మూడు రూపముల ముచ్చట గొలుపుతు ముల్లోకముల నేలు ముగ్ధమోహని దేవీ లలితాంబా జనని దేవీ లలితాంబా దేవీ లలితాంబా జనని దేవీ లలితాంబా.